హలో హాయ్, చూడండి ఆటో చూపిస్తున్నాను కదా. ఆటో ఏంటంటే ర్యాపిడ్ బుక్ చేసుకున్నాను అనమాట. దానికి ర్యాపిడ్ ఉంది. అయితే ఆ ఆటోలో కనపడుతున్న మధ్యలో ఒక వస్తువు, దాన్ని దల్లక్షిపురం అనే, అంటే మీకు ఊరి పేర్లు తెలియకపోవచ్చు, ఆ బహుశా ఒక పది కిలోమీటర్ల లోపుకు తీసుకెళ్ళాలి దాన్ని. అయితే అతి తక్కువలో తక్కువ ఆరు ఏడు వందలు అడిగితే నాలుగు వందలు రూపాయలకి బాడుకు వచ్చింది. ఆయన ఏం చేశాడంటే ఆ నాలుగు వందలు కూడా ఇలేక నేను ర్యాపిడ్ బుక్ చేసుకుంటానని చెప్పి, ర్యాపిడ్ రేట్ ఎంత ఉందంటే పది కిలోమీటర్లకు వచ్చి నూట యాభై రూపాయలు ఉంది. ఈ నూట యాభై రూపాయలకి ఆటో తీసుకెళ్ళిపోయింది. అయితే మేమేం చెప్తున్నామంటే ఓంటే వందలో ఒక పది శాతం ర్యాపిడ్ ఉంటుంది, మిగతా తొంభై శాతం విడివిడిగా తోలుకోవాలి. నెల్లూరు జిల్లాలో కొన్ని వేల మంది డ్రైవర్లు బతుకుతున్నారు, కొన్ని వేల కుటుంబాలు బతుకుతున్నాయి. అయితే ఈ ర్యాపిడోలు ర్యాపిడ్ ఉండడం తప్పని నేను చెప్పట్లేదు. కాకపోతే ర్యాపిడ్ అనేది ఏం చేయాలంటే పది కిలోమీటర్లు నూట యాభై వంద రూపాయలు అంటే ఇది మరీ అన్యాయం కదా. పది కిలోమీటర్లు వెళ్ళి వస్తే కనీసం వంద రూపాయలు ఆయిల్ కాలుతుంది. వంద రూపాయలు ఆయిల్ నూట యాభై రూపాయలు ఒకవేళ వచ్చేటప్పుడు సర్వీసు లేకపోతే యాభై రూపాయల కొరకు పది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్లు వెళ్ళి రావాలి. ఇది ఎంత అన్యాయం. ఇదిగో ఈ ఆటో ర్యాపిడ్ ఆటో. ఇప్పుడు నేను చెప్తున్న మాట ఏంటంటే, సరే డ్రైవర్లు వేల మంది లక్షల మంది ఆటోలు తోలుకుని బతుకుతున్నారు, ఓకే, దానికి బాగానే ఉంది. అలాగని చెప్పేసి అందరి దగ్గర బాడుగులు ఎక్కువ ఇవ్వాలి అని నేను చెప్పట్లేదు. బడాబాబులు కూడా ఫ్రిడ్జు ముప్పై వేలు నలభై వేలు ఫ్రిడ్జ్ కొనుక్కుంటున్నారు, యాభై వేలు పెట్టి ఏసీ కొనుక్కుంటున్నారు, కూలర్లు కొనుక్కుంటున్నారు. ఆటోకి ఒక ఐదు వందలు ఇచ్చే చచ్చిపోతున్నారు కదా వీళ్ళు. ఇది ఎంత అన్యాయం ఇది. ఎవరికి చెప్పుకోవాలి బాధ? మరి అడిగేదానికి అన్యాయం. ఒక ఆటో ఆపితే నచ్చకపోతే పది ఆటోలు ఆపుతున్నారు. మేము అందరినీ విమర్శించట్లేదండి. తొంభై తొమ్మిది మంది చాలా మంచోళ్ళు ఉంటారు ప్యాసింజర్లు. ఈ తొంభై తొమ్మిది మంచోళ్ళు ఉంటారు, కానీ ఒక్కడు ఉంటాడు ఎవడో పనికి మాలోడు. వాడేందంటే మరీ అన్యాయం అయిపోయింది అనమాట. ఆటోడు అంటే వాళ్ళ ఇంట్లో కనీసం బాత్రూమ్ కడిగే వాళ్ళకంటే అన్యాయం అయిపోయింది. ఎందుకంటే చూస్తున్నాం రోడ్లో పొద్దున్న లేచి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, ఎన్ని శ్రమలు పడుతున్నాం. చూడండి, ఒక్క నిమిషం అక్కడ ఆగి నేను వీడియో తీస్తున్నాను. ఒక్క సెకండ్ ముప్పై సెకండ్లు ఎన్ని ఆటోలు వెళ్ళి చూడండి. ఆటోలు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఉంటున్నారు, ముగ్గురు ఉన్నారు. కొన్ని ఆటోలు అయితే ఫ్రీగానే వెళ్తున్నాయి ఖాళీగా. అంటే ఆటోల పరిస్థితి ఎలాగుంది, మరి అన్యాయం అయిపోయింది కదా. ఈ ఆటో తోలుతున్న వాళ్ళందరూ చదువు లేని వాళ్ళు కాదండి. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగా బీటెక్ చదువున్న వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. ఏం మామూలు సామాన్యులేం కాదు, చదువులేని మొద్దులైతే కాదు. ఏ జాబుకి వెళ్ళలేక, ఎవరి దగ్గర తల వంచుకోక, ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాపలేక పౌరుషంగా బతుకుతున్న డ్రైవర్ ఎవరున్నాడంటే ఒక ఆటో డ్రైవర్ మాత్రమే. అందుకే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు కూడా చాలా బాధాకరం అండి. చూడండి, ఈ ఆటో వాళ్ళ పరిస్థితి ఇదేనా? ర్యాపిడ్ తోలుతున్న వారు కూడా కొద్దిగా గమనించాల్సింది ఏంటంటే, మీరు ఆలోచించాలి. మనుషులను తోలంటే తప్పలేదు, కనీసం సిమెంట్ కట్టలు, చచ్చిపోయిన శవాలని, సరే చచ్చిపోయిన గురించి మాట్లాడకూడదు అనుకోండి, అది ఎవరైనా ఫ్రీగా తీసుకెళ్ళచ్చు. దానికి బతుకున్నవాడి కంటే చచ్చిపోయినవాడు చాలా విలువైనవాడు, దానికి నేను గమ్ము నోరు జారాను. అది కాదు కానీ సమస్య ఏంటంటే చూడండి, మొత్తం అన్ని ఏరియాలో గాంధీ బొమ్మ కావచ్చు, లేకపోతే విఆర్సీ కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, అయ్యప్ప గుడి కావచ్చు, లేకపోతే ఆత్మూరు బస్ స్టాండ్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచి మంచి మెయిన్ మెయిన్ సెంటర్లు. ఆ సెంటర్లో ఏంటంటే అక్కడ ఉండే సెంటర్లోనే చుట్టుపక్కల కొన్ని షాపులు ఉంటాయి, అంగళ్ళు ఉంటాయి. ఆ అంగళ్ళకి షాపులకు సంబంధించే మనం కొంచెం బాడుగులు తోలాలి. ఏదేమైనా సరే ఆటోవాడు పరిస్థితులు అదొక అధ్యయనంగా ఉంది. ఏదేమైనా సరే ఎక్కుతున్న ప్యాసింజర్ కూడా వెనక ముందు చూడాలి. ఎందుకంటే ఇద్దరు ఎక్కుతున్న ముగ్గురు ఎక్కుతున్న మరి నాలుగో వారు ఎక్కరు. కనీసం ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళాలంటే ఇద్దరికి ముగ్గురికి వెళ్ళాలంటే ఇచ్చే ఇరవై రూపాయలు ఛార్జీ. ఆ ఇరవై రూపాయల ఛార్జీలో ఏం వెళ్ళి ముందుకు వెళ్ళాలి, ఏం పిల్లల్ని పోషించుకోవాలి, ఎలా బ్రతకాలి? ఏది ఏమైనా సరే ఫ్రీ బస్సులు వచ్చిన తర్వాత చాలామంది అదృష్టవంతులు అయ్యారు, చాలామంది భేదవాళ్ళు అయిపోయారు. ఎందుకంటే బస్సులు తక్కువ ఉండే కాడ మాత్రం ఆ డ్రైవర్లు చాలా బాగా తోలుకుంటున్నారు. బస్సులు ఎక్కువైపోయిన కాడ మాత్రం డ్రైవర్లు చెప్పాను కదా, సొంత ఆటోలు కొనుక్కొని మూడు లక్షల యాభై వేలు పెట్టి ఆటో చేయించుకుని ఆ అప్పులు చేసి వాళ్ళు పడే తిప్పలు మామూలు తిప్పలు కాదండి. ఏదేమైనా సరే గవర్నమెంట్ బస్సు తోలుతున్న డ్రైవరు కేంద్రం ఏమో వాళ్ళ మహారాజులు గొప్పవారు. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ శాలరీ వస్తుంది కాబట్టి వాళ్ళు తోలినా తోలకపోయినా వాళ్ళకి డబ్బులు వస్తాయి. మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి? ఎండనకన్నా వాననకన్నా మంచుకి అన్ని విషయాల్లో నైట్ నిద్రలేక ఇంట్లో పిల్లలతో చీపురు దెబ్బలు కొట్టించుకుంటూ ఇంత బాధలు పడి మేము ఆటోలు తోలుకుంటే పొద్దున్నే వస్తే ఆటో డ్రైవర్కి విలువ లేదు. ఇది మరి ఘోరం కదా. ఏదేమైనా సరే వీడియో చూడండి. చూసిన తర్వాత ఏంటంటే ఒక ఆటోకి ముగ్గురున్నారు, నాలుగో వాళ్ళు ఎక్కండి, మీకు ఏమవుతుంది? కొంచెం ఇరుక్కుని కూర్చుంటారేమో. మీరు ఒక్కడికి ఎక్కుతారు, ఒక్కడికి ఎక్కిన తర్వాత మిమ్మల్ని ఒక్కరిని తీసుకెళ్తామా? ఐదారు మందిని తొక్కుతాం. మీరు ఆలోచించాలి ప్యాసింజర్లు కూడా. ఎందుకంటే మాకు దేవుడి తర్వాత ఎవరు? మీరేగా దేవుళ్ళు. మీరు లేకపోతే మేము ఆటోలు ఎక్కడ తోలగలం? మమ్మల్ని కొంచెం గమనించండి, చూడండి, కొంచెం మా బాధలు కూడా ఆలోచించండి.